యోగాసన స్పోర్ట్స్ ఛాంపియన్షిప్ పోటీలను ఉపసభాపతి రఘురామకృష్ణంరాజు విజయవాడలో లాంఛనంగా ప్రారంభించారు. యోగాతో మానసిక ప్రశాంతతతో పాటు శారీరక దృఢత్వం కలుగుతుందని ఈ సందర్భంగా డిప్యూటీ స్పీకర్ అన్నారు. యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జాతీయ జూనియర్, సీనియర్, సి స్థాయి యోగాసన స్పోర్ట్స్ ఛాంపియన్షిప్ పోటీలు విజయవాడలో ఘనంగా ప్రారంభమయ్యాయి. నేటి నుంచి అక్టోబర్ 1వ తేదీ వరకు వివిధ విభాగాల్లో పోటీలు నిర్వహించనున్నారు. మొగల్రాజపురం పీబీ సిద్ధార్థ కాలేజీలో నిర్వహిస్తున్న పోటీలను AP assembly deputy speaker Raghurama Krishnam Raju ఆదివారం ఉదయం లాంఛనంగా ప్రారంభించారు. వివిధ రాష్ట్రాల నుంచి సుమారు 1000 మంది క్రీడాకారులు పోటీల్లో పాల్గొననున్నారు. తొలుత క్రీడాకారుల నుంచి అతిథులు గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా వారు ప్రదర్శించిన పలు యోగాసనాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఉపసభాపతి మాట్లాడుతూ యోగాసన పోటీలు నిర్వహించడం అభినందనీయమన్నారు. క్రీడాకారులకు అన్ని సదుపాయాలు కల్పించాలని నిర్వాహకులకు సూచించారు. యోగాతో మానసిక ప్రశాంతత లభిస్తుందని, ప్రతి ఒక్కరి జీవితంలో యోగా ఒక భాగం కావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, యోగాసన sports association of NTR district గౌరవ అధ్యక్షులు గొట్టిపాటి రామకృష్ణ ప్రసాద్ తదితరులు పాల్గొని మాట్లాడారు.
Which they used to earlier conduct in 4 different categories. Now that has been upgraded up to 12 categories, and it initiated by the past glory of yoga is brought back to our country through Narendra Modi ji. And on the World Yoga Day in Andhra Pradesh, our Honorable Chief Minister, we had conducted Yogandhra with 3 lakh plus people on a single day, and it has become Guinness Book of World Record. That shows the importance for yoga we in Andhra Pradesh, our Honorable Chief Minister has given, and the same thing percolates through our SAP chairman, and that is the reason he is here in support of this yoga. Patanjali Ramdev Babaji, he has taught again, retaught the importance of yoga, and we all spend a lot. Ultimately, health is wealth, and we can earn a lot of wealth through health by practicing yoga for 30 minutes every day. And I am glad that all of you, you are going to be the wealthiest people in the country with the way you are practicing yoga, and you will be the future yoga gurus for the coming generations. Certainly, with this addition of yoga as a curriculum in the school and by conducting this kind of tournaments and encouraging, you all would be getting good seats in not only in medicine or anywhere, or even after your Education is over. Definitely in public sector undertakings, by considering this as a sport, definitely majority of you, might be all of you, would get good seats and good jobs in your future career. You continue good practices in yoga and you also teach well to all who wanted to get into this practice of yoga. And in fact, during my college days, I used to practice and I used to be quite slim, but now I had become <laughs> this much, I had gained this much weight. But by looking at all of you, again, of course, recently in my constituency, we all three times we all had performed yoga, and one of our yoga guru also had come here. Ah, she is here.
Junior and senior C జాతీయ నేషనల్ ఛాంపియన్షిప్ పోటీలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. యోగాసన పోటీలు 28 నుంచి 1వ తారీఖు దాకా. ఈరోజు జరుగుతూ ఉన్నటువంటి పోటీల్లో 30 రాష్ట్రాల నుంచి సుమారు 1000 మందికి పైగా ఈ యోగాసనాల్లో క్రీడాకారులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున అధ్యక్షురాలు రాధిక గారు, అలాగే కార్యదర్శి కుమార్ గారు, ఇలా సొసైటీకి సంబంధించినటువంటి రామకృష్ణ గారు, వీళ్ళందరూ కూడా అద్భుతంగా చేయటం జరుగుతూ ఉంది ఏర్పాట్లు. ప్రధానంగా ఏమిటంటే జిల్లాల్లో గెలిచినటువంటి క్రీడాకారులు రాష్ట్రానికి, రాష్ట్రం నుంచి జాతీయ స్థాయికి రావడం జరుగుతుంది. ఇక్కడ గెలిచినటువంటి వాళ్ళు ఖేలో ఇండియాకి, అక్కడి నుంచి ఆసియా క్రీడలకు కూడా వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. ఇది ప్రధానంగా యోగా అంటే ఒకప్పుడు ఆరోగ్యం, ఆధ్యాత్మికత నుంచి క్రీడగా రూపాంతరం తీసుకొస్తా ఇది విద్యార్థి దశ నుంచే రావడంతో పాటుగా అందరూ చేసే విధంగా రూపకల్పన చేయడం జరిగింది. ఇది ఒక సిలబస్ను రూపొందించడం, ఆ సిలబస్కు అనుగుణంగా ప్రతి ఒక్కళ్ళు కూడా దీనిలో పార్టిసిపేట్ చేసి, అలాగే జడ్జీలు ఉండటం, జ్యూరీ ఉండటం, అన్ని కూడా ఒక పద్ధతి ప్రకారంగా జరిగేటువంటి ఒక యోగాసనాలంటే ఏదో మనం ఇంట్లో చేసుకునేది కాకుండా క్రీడగా ఉన్నప్పుడు ఏ విధమైన నియమ నిబంధనలు ఉంటాయో అన్నింటినీ కూడా పెడతాం జరిగింది. దానికి దేశవ్యాప్తంగా వచ్చినటువంటి వాళ్ళందరూ, అలాగే ప్రధానంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం కానీ, నరేంద్ర మోడీ గారు కానీ యోగాకి ఇస్తున్నటువంటి ప్రోత్సాహంతో ఈరోజు మొట్టమొదటిసారిగా విజయవాడలో ఒక మహిళ అధ్యక్షురాలిగా రాష్ట్రానికి ఉన్న సమయంలో ఈరోజు ఒక జాతీయ స్థాయి క్రీడలు నిర్వహించడం అనేది ఎంతో సంతోషదాయకం. దసరా సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు కూడా దీనిలో ఉత్సాహంగా పాల్గొంటూ ఉన్నారు, ప్రతి ఒక్కళ్ళు కూడా సహకరిస్తూ ఉన్నారు. ఒకసారి దీన్ని ఈరోజు విజయవాడే కాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని అవగాహన కల్పించుకుని పెరగాలని చెప్పి చెప్తా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు ఈ విజయవాడలో జరిగేటువంటి అద్భుతమైన కార్యక్రమాన్ని వీక్షించాలని చెప్పి కూడా కోరుతాను. సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
అక్టోబర్ 1వ తారీఖు వరకు కూడా ఆరవ జాతీయ యోగాసన ఛాంపియన్షిప్ పోటీలు జరుగుతూ ఉన్నాయి. సో దీన్ని ఇక్కడికి మనకి అనుమతించినటువంటి జయదీప్ ఆర్య గారికి, అలానే ఉదిత్ సేత్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతకుముందే Ramakrishna sir, our association patron member అయినటువంటి రామకృష్ణ సార్ చెప్పినట్లుగా, సో ఇక్కడ junior cadre and senior C cadre పోటీలు నిర్వహించడం జరుగుతుంది. చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది. అసోసియేషన్ హోస్ట్ చేస్తున్నటువంటి మొట్టమొదటి ప్రోగ్రామ్ ఇది. సో దీంట్లో ఇందాక చెప్పినట్టుగా నేషనల్స్ గేమ్స్కి వెళ్ళడానికి కానీ, ఖేలో ఇండియాకి వెళ్ళటానికి కానీ, అలానే ఏషియన్ గేమ్స్కి వెళ్ళటానికి కానీ అర్హత ఉన్న ఒకే ఒక యోగాసన భారత్ అసోసియేషన్ ఇది. మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ తోటి రికగ్నైజ్ అయినటువంటి బాడీ, అలానే ఒలింపిక్ అసోసియేషన్ అసోసియేట్ మెంబర్ కూడా. సో కాబట్టి ఇది ఆథరైజ్డ్గా అసోసియేషన్గా ఉండి, అలానే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా తోటి కూడా అనుబంధం ఉన్నటువంటి సంస్థ. ఈ సంస్థ ద్వారా జడ్జెస్ని ప్రమోట్ చేస్తుంది, అలానే నేషనల్ కోచెస్ని కూడా ప్రమోట్ చేస్తుంది. సో ఇక్కడ విన్ అయినటువంటి వాళ్ళు ఫర్దర్గా ఖేలో ఇండియా, నేషనల్ గేమ్స్, ఏషియన్ గేమ్స్కి వెళ్ళడానికి అర్హత పొంది ఉంటారు. అలానే భవిష్యత్తులో ఒలింపిక్లో కూడా 2030కి ఒలింపిక్లో కూడా ప్రవేశపెట్టడానికి సన్నాహాలు చేస్తున్నారు యోగాసన భారత్. సో కాబట్టి ఈ ప్రోగ్రామ్ని మీరందరూ తప్పకుండా వచ్చి ఆ పర్ఫార్మెన్స్ని వీక్షించి మన ఆంధ్రప్రదేశ్కి నిజంగా యోగాసన అథ్లెట్స్ని తీర్చిదిద్దడానికి ఈ కాంపిటీషన్ చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరందరూ కూడా వచ్చి దీన్ని చూసి మన అథ్లెట్స్ని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ, ముఖ్యంగా దీన్ని 30 రాష్ట్రాల నుంచి మనకి ఇక్కడికి రావటం జరిగింది. ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి ప్రత్యేకత, అలానే చంద్రబాబు నాయుడు గారు దీనికి ఇస్తున్నటువంటి ప్రోత్సాహం చాలా గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి స్థితి ఇది. సో అట్లానే మా అసోసియేషన్కి గౌరవాధ్యక్షులైనటువంటి రామకృష్ణ సార్ పర్యవేక్షణలో ఏదన్నా ఇంకా పటిష్టంగా దీన్ని ముందు ముందుకు తీసుకువెళ్ళాలని ఆశిస్తూ, so thank you very much అండి. Thank you for giving this.